మద్యం మత్తులో దారుణమైన సంఘటన జిల్లాలోని బిజినపల్లి మండలం నందివడ్డెమాన్ గ్రామంలో చోటు చేసుకుంది. కన్న కొడుకునే కడతేర్చిన తండ్రి సంఘటనపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామానికి చెందిన జట్టి నాగయ్య, తిరుపతమ్మ దంపతులకు శివ కుమారుడు ఉన్నాడు. కుమారుడితో పాటు మరో కూతురు ఉన్నట్లు సిఐ కనకయ్య తెలిపారు. నాగయ్య, తిరుపతమ్మలు వివాహం జరిగిన తర్వాత ఇటీవల గత 2 రోజులుగా తిరుపతమ్మ తన సోదరి ఇంటికి వెళ్లడంతో తిరిగి రావాలని కోరినా రాకపోవడంతో కొంత ఆలస్యంగా రావడంతో కోపోద్రిక్తుడైన నాగయ్య కట్రతో ఆమెపై దాడి చేసిన సంఘటన చోటు చేసుకోవడంతో అడ్డుకున్న శివ కొంత పెనుగులాట చోటు చేసుకుంది. కోపోద్రిక్తుడైన నాగయ్య ఇంట్లో ఉన్న కత్తితో దాడి చేయడంతో శివకు తీవ్ర రక్తస్రావం కావడంతో జిల్లా ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలోనే మృతి చెందినట్లు తెలిసింది. సిఐ కనకయ్య కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
జట్టి తిరుపతమ్మ భర్త నాగే, వీళ్ళకు అందాజ 30 సంవత్సరాల క్రితం పెళ్ళయింది. వీళ్ళకు ఒక కూతురు, ఒక కొడుకు గలరు. అయితే జట్టి తిరుపతమ్మ నందివడ్డెమాన్ గ్రామంలో గ్రామ పంచాయతీ వర్కర్గా పనిచేస్తుంది. ఆదివారం రోజు తన భర్తకు చెప్పి తన మరదల ఇంటికి వెళ్తున్నా అని చెప్పి నాగమ్మ తన మరదల ఇంటికి వెళ్ళింది. వెళ్ళి తిరిగి రాకపోయేసరికి తన భర్త 2 రోజుల నుంచి కంటిన్యూగా ఫోన్ చేసి ఇంకా ఇంటికి ఎందుకు రావట్లేదని అన్నాడు. అన్న తర్వాత ఈరోజు మధ్యాహ్నం సమయంలో తన మరదలు ఇంటి నుంచి నాగమ్మ తన ఇంటికి వచ్చింది. వచ్చిన తర్వాత తన భర్త అప్పటికే కొంచెం తాగి ఉండి భార్యతో ఇన్ని రోజులు ఎందుకు పోయినా, ఎందుకు వెంటనే రాలేదని చెప్పి గొడవ పడ్డాడు. ఆ గొడవలో నాగే కట్టె తీసుకొని తన భార్యను కొట్టడానికి రాగా తన కొడుకు శివ, స్వామి ఎలియాస్ శివ కట్టెని గుంజి పడేసిండు. తర్వాత అదే ఆవేశంలో నాగే అక్కడ ఇంట్లో ఉన్నటువంటి కత్తి తీసుకొని తన భార్యను పొడవడానికి రావడంతో ఈ బాబు తన కుమారుడు అడ్డం వెళ్ళగా అదే కత్తితోటి తన కుమారుడిని ఎడమవైపు ఛాతీలో పొడవడంతో తీవ్ర గాయమై తీవ్ర రక్తస్రావం కావడంతో వెంటనే నాగర్ కర్నూలు ఆసుపత్రికి తీసుకుని వస్తుంటే హాస్పిటల్కి వచ్చేలోపే బాబు స్వామి మరణించడం జరిగింది. ఇటీ విషయంపై తన భార్య కంప్లైంట్ ఆధారంగా, తిరుపతమ్మ ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది.
Okay, thank you.
Vaddeman. ఇద్దరం గొడవ ఆడుతుంటే నడిమితల్లో నా కొడుకు వచ్చిండు. మా అమ్మ నేను కొడుతున్నావు అని అన్నాడు. అంటే పోయింది 4 ఎన్ని రోజులు 3 రోజులు పోయి అని అన్నాడు. పోతే ఏమైంది అని నా కొడుకు అడిగిండు. అడిగితే ఇంకా అట్లనే లొల్లి పెట్టుకున్నాడు నాతో. లొల్లి పెట్టుకో కొట్టడానికి వస్తే నాని తొలచే వరకు కత్తి తీసుకొని పొడిచిండు. ఇంకా
మీకు ఎంతమంది పిల్లలు?
ఒక కొడుకు బిడ్డ.
బిడ్డ ఏముంది? బిడ్డ ఏం చేస్తుంది?
బిడ్డ చదువుకున్నది, ఆ పిండి చేసింది.
ఇప్పుడు మీ ఆయన ఏం పని చేస్తాడు?
మా ఆయన ఏం పని చేస్తాడు?
ఏం చేయడా?
ఏం కాలే.
కొడుకు పెళ్ళైందా?
కొడుకు ఏం పని చేస్తాడు?
ఎంత వయసు?
పెయింటింగ్ డెకరేషన్ పని చేస్తాడు సార్.
సర్లే.
కొడుకుకి ఎంత ఏజ్?
20 ఉంటాయి సార్.